Telangana tourism అంటే ఎవరికి తెలియనిది కానన్నట్టుగా ఈ రోజు తెలంగాణ Tourism ఒక లెవెల్లో ఉందని చెప్పుకోవచ్చు, రైట్?
Hey, hey, one, two.
మనందరికీ తెలుసు, ఇక్కడ పరేడ్ గ్రౌండ్కి సంబంధించి అయితే ఇటు కైట్ అండ్ స్వీట్ ఫెస్టివల్ ఒకవైపు అయితే, మరోవైపు హాట్ ఎయిర్ బెలూన్స్, ఈ రెండు అయితే తెలంగాణ Tourism శాఖ ఏర్పాటు చేయడం జరిగింది.
ఓకేనా? 1, 2, hey, hey.
దీన్ని దృష్టిలో పెట్టుకొని ఏదైతే తెలంగాణ ప్రభుత్వం ఒక లెవెల్కి తీసుకెళ్లాలని, అంటే తెలంగాణ Tourism అన్ని దేశవ్యాప్తలకు తెలియాలి అని చెప్పేసి అయితే ఈరోజు ఈ ప్రారంభం అయితే ఏర్పాటు చేయడం అయితే జరిగింది. ముఖ్యంగా చూసుకున్నట్లయితే ఇందులో ఏదైతే సంక్రాంతి పండుగ సందర్భంగా చాలా వరకు ఏపీలో అయితే అటు కోళ్ళ పందాలు కావచ్చు, లేకపోతే సంథింగ్ ఎల్స్ వాళ్ళు చేసుకుంటూనే ఉంటారు. బట్ ఇక్కడ హైదరాబాద్ వాసులకు అంటే సంక్రాంతి పండుగ అంటే ముఖ్యంగా కైట్ అండ్ స్వీట్ ఫెస్టివల్ గుర్తొచ్చేలా ఇక్కడ ఏర్పాటు చేయడం అయితే జరిగింది. సో హైదరాబాద్ పీపుల్కి ముఖ్యంగా చాలా వరకు ఈ కైట్ అండ్ స్వీట్ ఫెస్టివల్ గురించి చాలా తెలియాల్సిన అవసరం ఈ రోజు ఉందని చెప్పొచ్చు. ఎందుకంటే దాదాపుగా అందరు ఇక్కడ కైట్ అండ్ స్వీట్ ఫెస్టివల్తో పాటు హాట్ ఎయిర్ బెలూన్ అని చెప్పేసి అయితే తెలంగాణ Tourism ఏర్పాటు చేయడం అయితే జరిగింది. సో ఈ ప్రోగ్రామ్ యొక్క ముఖ్య ఉద్దేశం ఏమిటంటే తెలంగాణ Tourism ప్రమోట్ చేయడానికి ఈ రెండు కార్యక్రమాలను చేపట్టడం అయితే జరిగింది. సో ప్రస్తుతం మనమైతే పరేడ్ గ్రౌండ్స్ లోని తెలంగాణ Tourism నిర్వహించిన స్కైట్ అండ్ స్వీట్ ఫెస్టివల్ మరియు హాట్ ఎయిర్ బలూన్ కి సంబంధించి ఇక్కడ ఈ ప్రోగ్రామ్ లో మనం ఉన్నాము. ఒకవైపు 3 రోజులు కైట్ అండ్ స్వీట్ ఫెస్టివల్ అయితే మరో 3 రోజులు అయితే హాట్ ఎయిర్ బెలూన్ కి సంబంధించి ఇవి అయితే నిర్వహించడం అయితే జరిగింది. దీనికి ముఖ్యంగా చూసుకున్నట్లయితే చాలా వరకు క్రౌడ్ కూడా ఎక్కువగా నమోదవుతున్నారు. మనం ఒక్కసారి విజువల్స్ లో చూడొచ్చు, దాదాపుగా పెద్ద పెద్ద ఎత్తున బ్యానర్లు కావచ్చు, ఫ్లెక్సీలు కావచ్చు, దీనికి సంబంధించి తెలంగాణ గవర్నమెంట్ ప్రత్యేక శ్రద్ధ వహిస్తుందని కూడా చెప్పొచ్చు. ఎందుకంటే దేశ విదేశాలకు సంబంధించి ఖచ్చితంగా తెలంగాణ Tourism ని ప్రమోట్ చేయాలని ఒక అంశంతో, తెలంగాణ Tourism డెవలప్మెంట్ కావాలి అనే అంశంతో తెలంగాణ ప్రభుత్వం ఈ రోజు ఈ కార్యక్రమం చేపట్టడం అయితే జరిగింది. ముఖ్యంగా ఈ రోజు సాటర్డే కావాల్సిన నేపథ్యంలో సాటర్డే అయినందువలన that long weekend కాబట్టి ప్రజలు కూడా ఎక్కువగా నమోదవుతున్నారు. మనం చూసుకోవచ్చు, క్రౌడ్ కూడా ఎక్కువగా ఉన్న పరిస్థితి కూడా కనిపిస్తుంది. అండ్ మరీ ముఖ్యంగా మనం ఒక్కసారి చూస్తూనే ఉన్నాము, దాదాపుగా రీజనబుల్ ప్రైజెస్ తో ఉన్నారు. అక్కడ చూసుకున్నట్లయితే పోలీస్ సిబ్బంది ఉంది, లేకపోతే ఇటు ఆర్మీ సిబ్బంది కూడా బయట ఉన్న పరిస్థితి కూడా కనిపిస్తుంది. అండ్ మరీ మోర్ ప్రోగ్రామ్ కాసేపట్లో స్టార్ట్ అవుతుంది. ఇటు కైట్ అండ్ స్వీట్ ఫెస్టివల్ ముగించిన నేపథ్యంలో ఇటు హాట్ ఎయిర్ అండ్ బెలూన్ కి సంబంధించి ఈ రోజు అంటే సాయంత్రం 6 గంటలకు మరికొద్ది సేపట్లో ఇదైతే జరుగుతుంది. దీనికి సంబంధించి పోలీస్ అధికారులు మరియు ఆర్మీ డిపార్ట్మెంట్ కూడా ఇక్కడ సేవలు అందిస్తున్న పరిస్థితి కూడా కనిపిస్తుంది. అండ్ that ఎవరైతే మంత్రి జూపల్లి కృష్ణారావు గారు కూడా దీనికి సంబంధించి పెద్ద ఎత్తున ఏర్పాట్లు కూడా చేశారు. తెలంగాణ ప్రభుత్వం దీన్ని దృష్టిలో పెట్టుకొని ఇక్కడ పెద్ద ఎత్తున ఈ గ్రౌండ్ లో ఏర్పాటు చేసినందుకు చాలా వరకు ప్రజలు కూడా, పబ్లిక్ కూడా చాలా వరకు ఎక్కువగా రెస్పాన్స్ ఉన్న పరిస్థితి కూడా కనిపిస్తుంది. అండ్ మోర్ ఓవర్ మనం ఒక్కసారి దీని గురించి లోపలికి వెళ్ళి చూసే ప్రయత్నం అయితే చేద్దాము. ప్రయత్నం చేసే ముందు కూడా మీరు Hittv కామెంట్ సెక్షన్ లో కమెంట్ చేయండి, how is the kite and sweet festival and hot air balloons అని చెప్పేసి మీరు ఇక్కడ Hittv కామెంట్ సెక్షన్ లో కమెంట్ చేయండి. అండ్ మోర్ ఓవర్ దీని గురించి ఒక్కసారి నేను చూపించే ప్రయత్నం చేస్తాను. ఈ Tourism కి సంబంధించి ఇక హాట్ ఎయిర్ బెలూన్ మరియు స్వీట్ అండ్ కైట్ ఫెస్టివల్ కి భాగంలోనే ఇక్కడ కిడ్స్ కి కూడా ఎగ్జిబిషన్, చిన్నపాటి ఎగ్జిబిషన్ కూడా ఏర్పాటు చేయడం అయితే జరిగింది. ఒకసారి నేను చూపించే ప్రయత్నం చేద్దాము. భారీ ఎత్తున పిల్లలు అయితే వచ్చి వాళ్ళ తల్లిదండ్రులతో చాలా సంతోషంగా వాళ్ళు ఇక్కడ వాళ్ళ టైం ని స్పెండ్ చేస్తున్న పరిస్థితి కూడా కనిపిస్తుంది. మనం చూడొచ్చు స్క్రీన్ పైన వాళ్ళందరూ ఎంతో చిన్న చిన్నగా క్యూట్ గా ముద్దు ముద్దుగా ఎంత బాగా ఆడుకుంటున్నారో మనకి ఇక్కడ ఒకసారి చూడొచ్చు. అక్కడ పాప కూడా మాట్లాడడానికి మనం ఒక్కసారి మాట్లాడించే ప్రయత్నం అయితే చేద్దాము. వాళ్ళ పేరెంట్స్ కూడా ఇక్కడ ఉన్నారు. సో ఒక్కసారి నేను వాళ్ళని చూపించే ప్రయత్నం అయితే చేస్తాను. ఇక్కడ చూడొచ్చు చాలా వరకు ఎంత క్యూట్ గా ఆడుతున్నారంటే, ఎట్లా అంటే ఇది చిన్నపాటి ఎగ్జిబిషన్ అయిన నేపథ్యంలో కూడా ఇప్పుడున్న కాలంలో ఆ పేరెంట్స్ పిల్లలకు అసలు టైం ఇవ్వలేని సిచ్యువేషన్. బట్ ఇలాంటి ఒక Tourism వల్ల ఇట్లా చిన్నపాటి ఎగ్జిబిషన్ ఏర్పాటు చేయడంతో వాళ్ళతో టైం స్పెండ్ చేయడంతో పిల్లలు చాలా వరకు హ్యాపీనెస్ అనేది ఇక్కడ ఎక్కువ క్యాప్చర్ చేస్తున్న పరిస్థితి కూడా కనిపిస్తుంది. అండ్ మోరెవర్ ఇటు పేరెంట్స్ కూడా ఎక్కువ మంది క్యూ కట్టి వాళ్ళ పిల్లల్ని కూడా ఆడిస్తున్నారు. అండ్ కేవలం రీజనబుల్ ప్రైస్ తో మాత్రమే ఈ టికెట్ ధర అనేది కూడా ఏర్పడడం అయితే జరిగింది. మనం చూడొచ్చు దాదాపుగా ఎట్లా అంటే ఒకరి తర్వాత ఒకరు వచ్చి వాళ్ళ పేరెంట్స్ దగ్గర ఉండి మరీ ఆడిపిస్తున్నారు. అండ్ ఆల్సో ఇటు బాల్స్ కూడా మనకి ఇక్కడ చూడొచ్చు, బాల్స్ తో పిల్లలు కూడా ఆడుతున్న పరిస్థితి కూడా కనిపిస్తుంది. ఎందుకంటే చిన్న పిల్లలు దాదాపుగా ఎట్లా అంటే కిడ్స్ వాళ్ళు ఉన్నారు కాబట్టి మనం ఇక్కడ చూసుకునే ప్రయత్నం అయితే చేద్దాము. సో ఇక్కడ చూడొచ్చు ఇవన్నీ నెట్స్ పెట్టి అక్కడ క్యూట్ గా వాళ్ళు ఆడుకుంటున్న సిచ్యువేషన్. ఎందుకంటే అటు పిల్లలకి ఇవన్నీ గేమ్స్ పెట్టి అటు పెద్దలకి హాట్ ఎయిర్ బెలూన్ మరియు స్వీట్ అండ్ కైట్ ఫెస్టివల్ పెట్టిన నేపథ్యంలో ఇటు పిల్లలకు కూడా ఏదో ఒక Entertainment ఉండాలి, పిల్లలకు కూడా తెలియాలి. కేవలం స్మార్ట్ ఫోన్లకే అంకితం కాకుండా ఇలాంటి గేమ్స్ ఆడిపిస్తే వాళ్ళు కొంచెం రిలాక్సేషన్ ఫీల్ అవుతారు. ఎందుకంటే ఇప్పుడున్న సమాజంలో పిల్లలకి ఏంటంటే స్మార్ట్ ఫోన్లు ఇవ్వడం, సిస్టమ్స్ ఇవ్వడం లాంటివి ఎక్కువగా మారుతున్నాయి. ఇలాంటి సిచ్యువేషన్లో పిల్లల్ని ఇటు బయటకు తీసుకొచ్చి that weekend టైంలో తీసుకొచ్చి పేరెంట్స్ టైం ఇస్తూ పిల్లలకి టైం ఇవ్వడం అనేది చాలా ఒక గ్రేట్ థింగ్ అని కూడా చెప్పొచ్చు. మనం చూడొచ్చు వాళ్ళందరూ పిల్లలు లోపల ఆడుకుంటే పేరెంట్స్ అందరూ ఇక్కడ బయట కలిసి వాళ్ళందరినీ ఆడిపిస్తున్న పరిస్థితి కూడా ఇక్కడ కనిపిస్తుంది. సచ్ ఏ క్యూట్ మూమెంట్ అని కూడా ఇక్కడ చూడొచ్చు. ఎందుకంటే పిల్లలందరికీ వాళ్ళ పేరెంట్స్ స్మార్ట్ ఫోన్ లో వాళ్ళని వీడియో తీస్తూ పిల్లల్ని ఆడిపిస్తున్నారు. ఎందుకంటే ఒక Funniest moment and cute moment అని కూడా చెప్పుకోవచ్చు. అండ్ ఇన్స్టాగ్రామ్ రీల్స్ లో చాలా వరకు ఇది ట్రోల్ అవుతున్న సిచ్యువేషన్ కూడా కనిపిస్తుంది. ఒక సైడ్ పిల్లలు అండ్ మరో సైడ్ అక్కడ పేరెంట్స్ వాళ్ళు రీల్స్ తీస్తూ వీడియోస్ తీసుకుంటూ రేపటి రోజు మీ చిన్నప్పుడు ఇలా చేశారనే ఒక చిలిపి పని వాళ్ళకి నెక్స్ట్ డే కూడా గుర్తొస్తుందని చెప్పేసి అయితే ఇక్కడ వాళ్ళ పేరెంట్స్ కాకపోతే పిల్లలు వీళ్ళందరినీ స్మార్ట్ ఫోన్లకు దూరంగా ఉంచి సిస్టమ్కి దూరంగా ఉంచి ఇలా ఆడిపివ్వడం చాలా వరకు ఒక క్యూట్ మూమెంట్ అని కూడా చెప్పొచ్చు. అండ్ మోర్ ఎవర్ పిల్లలు అలసిపోయిన నేపథ్యంలో కూడా ఇక్కడ ఫుడ్ స్టాల్స్ కూడా చాలా వరకు ఉన్నాయి. ఫుడ్ స్టాల్స్ లో కూడా మనం చూడొచ్చు, నేను చూపించే ప్రయత్నం అయితే చేస్తాను. అండ్ దాదాపుగా అటు పాప్కార్న్ కావచ్చు, లేకపోతే ఇంకేమైనా ఉన్న ఫ్రూట్స్ కావచ్చు, లాంటివి చాలా వరకు ఉన్నాయి. అండ్ పెద్ద ఎత్తున ఇక్కడ అన్ని చిన్న చిన్న ఎగ్జిబిషన్స్ ఏర్పాటు చేసిన నేపథ్యంలో ఇటు ఫుడ్ స్టాల్స్ కూడా కనిపిస్తున్న పరిస్థితి కనిపిస్తుంది. హాయ్, ఎక్కడి నుంచి వచ్చారు?
Tarnaka.
Tarnaka నుంచి. మీ పిల్లల్ని తీసుకొని వచ్చారా?
हाँ.
ఓకే, ఎలా అనిపిస్తుంది ఓవరాల్ గా పిల్లలు ఎంజాయ్ చేస్తున్నారా?
తెలుగు కొంచెం కొంచెం.
Okay, how is your kids feeling and your feeling, how they are playing?
Enjoying. They are inside and we are like happily, we are outside. So we are having a good time here.
Right. అంటే ఓవరాల్ గా ఇది చూసుకున్నట్లయితే ఎలా ఉంది మొత్తం Tourism అంతా, ఇది ప్రమోట్ చేయడానికి అని చాలా వరకు అంటున్నారు కదా, సో ఎట్లా అనిపిస్తుంది?
So overall, it's like a very good experience because even the other day we came here for kite festival. Even that day our kids enjoyed a lot.
Okay
Even today we again came for the balloon and we are like enjoying because we are just waiting when they are going to start this.
Okay, experience చేశారా ఇది వరకు balloon?
No, we have to experience today. We haven't experienced yet. Huh.
Okay, అంటే చాలా వరకు బెలూన్ ఎక్స్పీరియన్స్ చేసిన వాళ్ళు కూడా అక్కడ కుప్ప కూలిపోవడం లాంటివి జరుగుతూనే ఉన్నాయి వరుసగా. అంటే నార్సింగ్ లో జరిగాయి, మరి ఇక్కడ అలా అవుతుందని ఏమన్నా?
इतनी तेलुगु नहीं आते.
Okay, right, all right, thank you so much.
<laughs> Thank you.
So చూసారు కదా, ఇట్లా వాళ్ళ ఎక్స్పీరియన్స్ ఉంది. ఎందుకంటే ఎక్స్పీరియన్స్ చేయాలి, చేసినాకనే ఏదైనా అని చెప్పేసి అయితే వాళ్ళ మాటలో క్లియర్ కట్ గా తెలుస్తుంది. అండ్ మోర్ ఎవర్ ఒక్కసారి మనం లోపలికి వెళ్ళి చూసే ప్రయత్నం అయితే చేద్దాం. ఎట్లా అనిపిస్తుంది? ఎవరితో వచ్చినావు?
డాడీ మమ్మీతోని.
డాడీ మమ్మీతో వచ్చినావా? ఎట్లా అనిపిస్తుంది? ఇంత చిన్న ఎగ్జిబిషన్ ఉంది కదా, how you are feeling?
మంచిగా ఉంది.
మంచిగా ఉందా? ఏం చదువుతున్నావు?
Third class.
Third class చదువుతున్నావా? అంటే కైట్స్ ఎగరేస్తున్నావా? సంక్రాంతి హాలిడేసే కదా, మీ కంప్లీట్ ఫ్యామిలీ అందరు వచ్చినారా? ఓకే, అంటే సార్ చెప్పండి, ఎట్లా అనిపిస్తుంది పిల్లల్ని తీసుకొని వచ్చారు కదా, ఎట్లా ఉంది ఇక్కడ హడావిడి అంతా?
ఇదివరకు ఊర్లలో పోయేది, ఇప్పుడు హైదరాబాద్లోనే ఎగ్జిబిషన్ గ్రౌండ్కి వచ్చి చేసుకుంటున్నాం ఎంజాయ్మెంట్ అన్నది.
ఓకే,
పిల్లలు హ్యాపీగా ఫీల్ అవుతారని చెప్పి వచ్చాము అంతే.
అంటే చాలా వరకు ఇక్కడ హాట్ ఎయిర్ బెలూన్ ఉంది కదా, అది ఎక్స్పీరియన్స్ చేశారా?
చూడలేదు, ఇప్పుడు చూద్దామని వచ్చాము. ఈవినింగ్ స్టార్ట్ అవుతుంది అన్నారు, చూడాలి ఎలా ఉంటుందన్నది.
చూడాలి. అంటే ప్రైస్ రేట్ ఎంతైనా మంచిగా ఎక్స్పీరియన్స్ చేస్తారా?
చేయాలి చేయాలి,
చేయాలి. ఓకే, అంటే ఎందుకు అనుకుంటున్నారా చేయాలని, ఎందుకు?
పిల్లలకు ఎక్స్పీరియన్స్ రావాలని చెప్పి చూపిద్దామని అంతే అండి.
Right right, thank you so much.
Thank you.
రైట్ గా ప్రస్తుతం మనమైతే హాట్ ఎయిర్ బెలూన్ వద్ద ఉన్నాము. ఒక్కసారి మనం విజువల్స్ లో చూడొచ్చు, భారీ ఎత్తున క్రౌడ్ కూడా నమైతే నా వెనుక సైడ్ మనం చూసుకున్నట్లయితే అటు ఫైర్ తో కూడిన పెద్ద బెలూన్ అయితే వస్తుంది. ముఖ్యంగా ఇది ఒక కీలక అంశంగా మనం కూడా భావించవచ్చు. ఎందుకంటే తెలంగాణ Tourism కి ముఖ్యంగా కావాల్సింది, ఎందుకంటే ఇది పబ్లిక్ రెస్పాన్స్ కూడా ఎక్కువగా ఉన్న నేపథ్యంలో కూడా చాలా వరకు తెలంగాణ Tourism డెవలప్ చేసే సిచ్యువేషన్స్ ఇక్కడ కనిపిస్తున్న పరిస్థితి. ఎందుకంటే ఆల్ ఓవర్ క్రౌడ్ కూడా ఎక్కువగా ఉంది అండ్ రెస్పాన్స్ కూడా చాలా వరకు ఎక్కువగా ఉన్న పరిస్థితి కూడా కనిపిస్తుంది. మనం చూడొచ్చు ఇక్కడ పెద్ద ఎత్తున అది ఎగరడంతో పబ్లిక్ కూడా చాలా వరకు స్మార్ట్ ఫోన్స్ ఏవైతే ఉన్నాయో వాటినన్నింటినీ కూడా వాళ్ళు వీడియోస్ తీసి సోషల్ మీడియాలో అటు ఫేస్బుక్ కావచ్చు, ఇన్స్టాగ్రామ్ కావచ్చు, వీటికి సంబంధించి వాళ్ళే ప్రమోట్ చేస్తున్న పరిస్థితి కనిపిస్తుంది. అండ్ దాదాపుగా అక్కడ పోలీస్ సిబ్బంది కూడా ఎవరైతే tourist police, Telangana tourist police కావచ్చు మరియు హాట్ ఎయిర్ బెలూన్ కి సంబంధించిన ఆ సిబ్బంది కూడా ఇక్కడ మనకు అక్కడ విజువల్స్ లో కనిపిస్తున్నారు. దాదాపుగా ఒక్కదాని తర్వాత ఒకటి ఇక్కడ కనిపిస్తున్న పరిస్థితి. ఒకటి రెడీ చేశాక మళ్ళీ సెకండ్ దానికి కూడా వాళ్ళు రెడీ చేసే పరిస్థితి. అండ్ మోర్ రైట్ సైడ్ లో కూడా ఇంకా చాలా వరకు అక్కడ ఎక్కువగా ఉన్నాయి. దాదాపుగా పెద్ద ఎత్తున ఉన్న డీజే సౌండ్స్ తో అక్కడక్కడ సెక్యూరిటీ ఉండి and more ever she teams కూడా ఇక్కడ ఉన్నట్టు కూడా మనకు తెలుస్తున్న పరిస్థితి కనిపిస్తుంది. అండ్ చాలా వరకు వారి వారి జాగ్రత్తలు కూడా తీసుకుంటూ అక్కడ సిబ్బంది కూడా అలర్ట్ చేస్తున్నారు. అండ్ అక్కడ దాదాపుగా ఎట్లా అంటే ఒక 10 మంది దాకా అక్కడ 10 నుంచి 15 మంది దాకా అందులో ఆ హాట్ ఎయిర్ బెలూన్ లో అక్కడ వాళ్ళు ఎక్కి ప్రయాణిస్తున్నారు. తెలంగాణ ఆల్ ఓవర్ హైదరాబాద్ సిటీని వాళ్ళు వీక్షించడానికి రెడీ ఉన్నారు. వాళ్ళ చూస్తేనే తెలుస్తుంది ఆ స్క్రీన్ లో దాదాపుగా ఎట్లా అంటే ఒక 10 నుంచి 20 మంది దాకా అక్కడ ఉండి వాళ్ళందరినీ ఆ తెలంగాణ టూరిజాన్ని అంటే ఏదైతే హైదరాబాద్ సిటీ ఓవరాల్ ఒక సైడ్ మెట్రో, మరో సైడ్ పెద్ద ఎత్తున భవంతీలు, అందమైన నేచర్ ని వాళ్ళు అక్కడ కదిలిస్తున్నారు. మనం విజువల్స్ లో చూడొచ్చు ఎంత బాగుందో. చాలా వరకు విజిల్స్, కేకలు అనేది ఎక్కువగా నమోదవుతున్నాయి. Hot air balloon safari sky worlds అని చెప్పేసి ఆ బెలూన్ పైన, ఆ పారాషూట్ పైన వాళ్ళు అక్కడ నమోదయ్యడం అయితే జరిగింది. అయితే ఇప్పుడే మొదలయ్యింది, మనం అక్కడ చూడొచ్చు స్టార్ట్ చేస్తున్నారు. ఇప్పుడే స్లోగా స్టార్ట్ అయ్యి ఆ వేర్లోకి వాళ్ళు వెళ్తున్నారు. చాలా వరకు అందరూ కూడా ఇక్కడ హ్యాపీ జర్నీ, హ్యాపీ జర్నీ, చాలా ఎంజాయ్ చేయండి అని చెప్పేసి అయితే చాలా వరకు అక్కడ ఎగురుతున్న పరిస్థితి మీరు విజువల్స్ లో చూస్తున్నారు. కళ్ళకు కట్టినట్టుగా అక్కడ కనిపిస్తుంది. Hittv స్క్రీన్ పైన విజువల్స్ లో చూస్తున్నారు. దాదాపు 20 నుంచి 30 మంది సిబ్బందితో కలిసి ఆ హాట్ ఎయిర్ బెలూన్ ని వాళ్ళు, ఆ ప్రయాణికులు ఎవరైతే ఉన్నారో ఆ టూరిస్టులు వాళ్ళందరూ కలిసి అయితే ఎంజాయ్ చేస్తున్న పరిస్థితి కూడా ఇక్కడ కనిపిస్తుంది. ఒక్కటి తర్వాత ఒక్కదాన్ని రెడీ చేస్తున్నారు. వాళ్ళందరూ అక్కడ సెల్ఫీలు, ఫోటోలు, ఆ రీల్స్ కూడా అక్కడ చేస్తున్నారు. చాలా వరకు ఎంత మనసుకు హాయిగా అనిపిస్తుంది. ఎందుకంటే ఇలాంటి కొన్ని సిచ్యువేషన్స్ ఏంటంటే ఇటు చూసుకున్నట్లయితే దాదాపుగా వేరే దగ్గర అంటే ఇంటర్నేషనల్ కంట్రీస్ ఏవైతే ఉంటాయో వాటికి సంబంధించి ఇవన్నీ అరేంజ్ చేస్తుంటారు. But for the first time Telangana Hyderabad లో ఇలాంటివి చేయడం అయితే చాలా గొప్ప విషయం అని చెప్పొచ్చు. ముఖ్యంగా చాలా వరకు కూడా thanks to Telangana government అని చెప్పేసి అయితే పబ్లిక్ రెస్పాన్స్ అయితే చాలా వస్తుంది ఇటు. ఎందుకంటే హైదరాబాద్ లో అటు ఏపీ పీపుల్ కావచ్చు, బీహార్, వేరే వేరే కంట్రీస్ కి చెందిన వాళ్ళు కూడా ఇక్కడ వచ్చి నివసిస్తూ వాళ్ళ వర్క్ వాళ్ళు చేసుకుంటారు. సో ఇక్కడ వాళ్ళందరూ ఉన్న నేపథ్యంలో ఇక్కడ వీకెండ్ కాబట్టి వాళ్ళందరూ ఇలా హ్యాపీగా మూమెంట్ ని స్పెండ్ చేయడం, అటు ఫ్యామిలీ నుంచి వీళ్ళందరూ కూడా పెద్ద ఎత్తున లైట్స్ వచ్చి చాలా వరకు ఇక్కడ ఎంజాయ్ చేస్తున్న పరిస్థితి కూడా కనిపిస్తుంది. మనం విజువల్స్ లో చూడొచ్చు, బలూన్ సవారీ అని చెప్పేసి అయితే అక్కడ పెద్ద రావడం అయితే జరిగింది. అండ్ మోర్ ఓవర్ www.skyworlds.com అని చెప్పేసి అక్కడ వెబ్సైట్ ని కూడా వాళ్ళు మెన్షన్ చేయడం కూడా జరిగింది. అండ్ పెద్ద బ్యానర్ తో అక్కడ హాట్ ఎయిర్ బెలూన్ ఫెస్టివల్ 2026 అని చెప్పేసి అక్కడ రాయడం కూడా జరుగుతుంది. దాదాపుగా ఇటు టూరిస్ట్ పోలీసులు మరియు పోలీస్ డిపార్ట్మెంట్ ఎవరైతే రాచకొండ పోలీస్ సిబ్బంది and hot air balloon festival కి చెందిన ఆ సిబ్బంది కూడా ఇక్కడ ఉండి దాదాపు 5 నుంచి 10 బెలూన్లను అయితే ఇక్కడ రెడీ చేయడం అయితే జరిగింది. పెద్ద గ్రౌండ్ లో అటు ఒక సైడ్ ఇంత పెద్ద సిబ్బందితో వాళ్ళైతే ఉన్నారు. అండ్ ఎమర్జెన్సీ ఏదైనా అయినా కూడా మెడికల్ క్యాంప్స్ కూడా ఇక్కడ నిర్వహించే సిచ్యువేషన్ కనిపిస్తుంది. అక్కడ ఇక్కడ చూసుకుంటే దాదాపు 5 నుంచి 10 మెడికల్ క్యాంపులు కూడా ఇక్కడ నిర్వహించారు. అండ్ మోర్ ఎవర్ ఎప్పటికప్పుడు దీని గురించి సమాచారాన్ని అటు టూరిస్ట్ డిపార్ట్మెంట్లు కావచ్చు, లేకపోతే పోలీస్ డిపార్ట్మెంట్ ఇన్ కేస్ ఏదైనా ఎంక్వైరీ ఉన్నా, ఎమర్జెన్సీ ఉన్నా వాళ్ళు వచ్చి ఎట్ the spot లోనే వాళ్ళు ఇక్కడ ఎంటర్ అవుతున్న పరిస్థితి కూడా కనిపిస్తుంది. మనం విజువల్స్ లో చూస్తున్నాము, సెలబ్రేట్ the sky అని చెప్పేసి ఒక వైపు నుంటే మరోవైపు celebrate the sky worlds and hot air balloon festival 2026 అని అక్కడ మనకు రాయడం అయితే జరిగింది. దాదాపుగా పెద్ద పెద్ద ఎత్తున బార్గెట్లు ఇక్కడ ఏర్పాటు చేసి ఇవన్నీ కూడా పెట్టడం చాలా వరకు అటు ఎవరైతే టూరిస్టులు ఉన్నారో వాళ్ళ సేఫ్టీ అండ్ సెక్యూరిటీ పరంగా ఇవన్నీ చేస్తున్నారు. అండ్ క్రౌడ్ ఎక్కువ నమోదవడంతో అక్కడక్కడ she teams కూడా ఏర్పాటు చేస్తున్న పరిస్థితి కూడా కనిపిస్తుంది. అండ్ మోర్ ఎవర్ ఒక్కసారి మనం చూసే ప్రయత్నం చేద్దాము. ఒక్కసారి మీరు ఎక్స్పీరియన్స్ చేసి ఉంటే Hittv కామెంట్ సెక్షన్ లో కమెంట్ చేయండి, how your experience this hot air balloon 2026. So right, ప్రస్తుతం మనతో పాటు కొంతమంది టూరిస్టులు ఉన్నారు. ఒక్కసారి వాళ్ళని మాట్లాడించే ప్రయత్నం చేద్దాము. అట్లా ఎలా అనిపిస్తుంది ఏంటని. ఎలా అనిపిస్తుంది బ్రో అసలు?
చాలా మంచిగా అనిపిస్తుంది. కానీ ఎయిర్ బెలూన్స్కి ఏదో కాస్ట్ అంటే అది ముందు చెప్తే మంచిగా ఉండే.
ఓకే, అంటే కాస్ట్ ఎంత అని మాట్లాడారా?
అది ఏం తెలియదు, కానీ ఇక్కడికి వచ్చిన తర్వాత టికెట్ సోల్డ్ అవుట్ అని ఉండే.
ఓకే, అంటే all tickets are sold out అన్నారు.
ఆల్ టికెట్స్ సోల్డ్ అవుట్ అని బ్యానర్ కట్టినారు.
అంటే చూస్తే ఫీల్ ఎలా అనిపిస్తుంది? ఎక్కుతే ఒక విధంగా.
చాలా బాగుంది. అంటే ఫస్ట్ టైం కదా హైదరాబాద్లో, కొన్ని ఇయర్స్ తర్వాత అంట పేపర్లో చదివాను. చాలా బాగుంది చూడడానికి, చాలా క్రౌడ్ ఉంది, కొంచెం జాయ్ ఫీల్ ఉంది.
ఓకే, అంటే ఎంతమంది వచ్చారు? మీ ఫ్రెండ్స్ వచ్చారా?
నేను మా ఫ్రెండ్తో వచ్చా ఒకడే.
ఓకే, అంటే ఓవరాల్ గా ఓన్లీ ఇదే కాకుండా కూడా స్వీట్ అండ్ కైట్ ఫెస్టివల్ కూడా ఉంది కదా, అది ఎక్స్పీరియన్స్ చేశారా?
అది ఇంకా ఎక్స్పీరియన్స్ చేయలే, ఫస్ట్ ఇక్కడే చూద్దామని, ఎందుకంటే ఇది సెంట్రల్ అట్రాక్షన్ కదా. అంటే స్వీట్ ఫెస్టివల్ అంటే ఎవ్రీ ఇయర్ ఉంటూనే ఉంటుంది, కానీ ఇది కొంచెం స్పెషల్ అట్రాక్షన్ అని ఇక్కడ చూడడానికి వచ్చాం first.
Right, thank you so much.
Thank you.
So మరికొంతమంది మనం మాట్లాడించే ప్రయత్నం చేద్దాము. ఒక్కసారి మనం చూడొచ్చు, దాదాపుగా లక్షల మంది సంఖ్యలో ఇక్కడ ఉన్నారు. అండ్ ఫ్యామిలీస్ తో ఫ్రెండ్స్ తో రావడం కూడా జరిగింది. ఒక్కసారి మనం మాట్లాడించడానికి ట్రై చేద్దాము. దాదాపుగా ఎంత అంటే అక్కడ నుంచి ఆ రోజు నుంచి ఈ రోజు దాకా అందరూ ఇక్కడ కనిపిస్తున్న పరిస్థితి. సో ఫ్యామిలీ అండ్ ఫ్రెండ్స్ తో చాలా వరకు ఇక్కడ ఉన్నారు. సో ఒక్కసారి మనం మాట్లాడించే ప్రయత్నం అయితే చేద్దాము. దాదాపుగా ఎట్లా అంటే యూత్ కావచ్చు, పిల్లలు కావచ్చు, పెద్దలు వాళ్ళందరూ కూడా వచ్చి ఇక్కడ చాలా వరకు ఎంజాయ్ చేస్తున్న పరిస్థితి. సో మనం మాట్లాడించే ప్రయత్నం అయితే ఒకసారి చేద్దాము. చెప్పండి, ఎలా అనిపిస్తుంది? ఎలా అనిపిస్తుంది?
చాలా బాగుంది.
బాగుంది. అంటే ఎవరితో వచ్చారు?
ఫ్యామిలీతో వచ్చాను.
ఫ్యామిలీతో వచ్చారా? ఎక్స్పీరియన్స్ చేశారా?
చాలా బాగా.
చాలా బాగుందా? అంటే చాలా వరకు నార్సింగిలో ఒక ఇన్సిడెంట్ అయింది కదా, అది కింద పడడం లాంటిది. సో దాని గురించి భయం ఏమన్నా అనిపిస్తుందా?
ఏం లేదు.
భయం ఏం లేదు. అంటే ఫస్ట్ టైం కదా హైదరాబాద్ కి తీసుకురావడం, సో ఎట్లా ఉందని?
So fine.
Okay, అంటే పర్ టికెట్ ఎంత తీసుకున్నారు? టికెట్ ఎంత తీసుకున్నారు పర్ టికెట్ ఒక్కరికి?
టికెట్ ఏం లేదు.
Okay, right, thank you so much. So చాలా వరకు ఫ్యామిలీస్ తో కూడా రావడం అయితే జరిగింది. పెద్ద ఎత్తున క్రౌడ్ కూడా ఎక్కువ ఎక్కువ నమోదవుతుంది. సో మరింత మందితో మనం మాట్లాడించే ప్రయత్నం చేద్దాము. ఇటు చూసుకున్నట్లయితే ఎట్లా అంటే దాదాపుగా వేల సంఖ్యలో ఉన్న ఈ క్రౌడ్ లో ఒక్కసారి మనం మాట్లాడించే ప్రయత్నం ఒకసారి చేద్దాం. చెప్పురా, పేరేంటి?
నతాషా.
నతాషా, ఏ క్లాస్ చదువుతుంది?
10th class.
Okay, for the first time in Hyderabad లో ఇలాంటి ఒక ఫెస్టివల్ చేయడం ఎలా అనిపిస్తుంది అసలు?
హ్యాపీ, ఫస్ట్ టైం వచ్చాను ఇక్కడ.
మీ ఫ్రెండ్స్ తో అంటే ఎక్స్పీరియన్స్ చేసావా ఎప్పుడైనా ఇలాంటిది?
నెవర్.
ఎంతమంది వచ్చారు? ఫ్యామిలీ వచ్చారా? ఓకే, అంటే ఇప్పుడు ఎక్స్పీరియన్స్ చేయాలనుకుంటున్నావా? ఓకే, అంటే మీ ఫ్రెండ్స్ తో చెప్పుకుంటావా ఇట్లా ఉంది ఎక్స్పీరియన్స్?
పక్కా.
అంటే సంక్రాంతి కదా, కేవలం ఇలాంటిది ఎవ్రీ ఇయర్ ఉంటే బాగుంటుంది అనుకుంటున్నావా?
Yeah.
Yeah, right, thank you so much. So పిల్లల ఎక్సైట్మెంట్ లో కూడా వాళ్ళు ఎట్లా అంటే ఫ్రెండ్స్ తో మాట్లాడతాము అట్లా ఇట్లా అని చెప్పేసి చాలా వరకు అంటున్నారు. అండ్ ఒక్కసారి మనం ఇంకా మాట్లాడించే ప్రయత్నం చేద్దాం. ఇక్కడ పిల్లలందరూ ఉన్నారు, ఒకసారి మాట్లాడిద్దాం. చెప్పండి, ఎక్కడి నుంచి వచ్చారు?
మూసాపేట్.
మూసాపేట్. అంటే చాలా వరకు ఫర్ the first time Hyderabad లో ఇది పెట్టారు Tourism వాళ్ళు, ఎట్లా ఉంది?
వెరీ నైస్ యాక్చువల్లీ. అంటే it's very amazing. ఎప్పుడు చూడలేదు మేము హాట్ ఎయిర్ బెలూన్, first time చూస్తున్నాము. పిల్లలు అయితే ఫుల్ థ్రిల్ ఫీల్ అవుతున్నారు.
అంటే చిన్నపాటి ఎగ్జిబిషన్ కూడా అక్కడ ఏర్పాటు చేశారు కదా, అందులో ఎక్స్పీరియన్స్ చేశారా పిల్లలు?
అవును, మంచి ప్లే జోన్ అది బాగుంది.
ఓకే, అంటే ఎక్స్పీరియన్స్ చేయాలనుకుంటున్నారా?
జంప్. కానీ టికెట్స్ అవైలబుల్ లేవు కదా. టికెట్స్ అసలు ఎప్పుడు పెట్టారో కూడా తెలీదు. ఓపెన్ ఉంటే డెఫినెట్లీ will try.
ఇన్ కేస్ టికెట్స్ ఉంటే ఇట్లా అంటే ఇప్పుడు లేవు, ఇన్ కేస్ ఉండాలంటే మీరు ఏమన్నా గవర్నమెంట్కి ఏమన్నా చెప్పాలనుకుంటున్నారా? ఇన్ కేస్
అవైలబుల్ ఉంటే ఇన్ఫర్మేషన్ ఫస్ట్ ఉండాలి, ఏ టైంకి ఓపెన్ అవుతుంది అన్నది అందరికీ తెలియాలి. ఎప్పుడు పెట్టారు ఎప్పుడు అయిపోయో తెలియదు కాబట్టి we should know when made.
Recent గా నార్సింగ్ లో ఒక టెక్నికల్ ఇష్యూ వచ్చి ఈ బెలూనే పడిపోవడం జరిగింది, ఎవరికి ఏం అవ్వలేదు. సో అలాంటివి కూడా జరిగే సిచ్యువేషన్స్ ఉంటాయి కదా, మరి దానికి
దానికి కన్సెంట్ తీసుకుంటారు కదా. ఇప్పుడు స్కూబా డైవింగ్ ఇవన్నీ చేస్తున్నాం కదా, పారాగ్లైడింగ్ కన్సెంట్ మనమే ఇస్తాం. Okay, we are taking the risk, that's it's okay.
Thank you so much.
Thank you.
ఎట్లా అనిపిస్తుంది? How is your feeling about this?
It is a very good experience. I saw for the first time in India, and it was a great experience for my daughter also.
Okay.
And she was very happy to see air balloon in India.
Okay.
So it's a very great experience.
Okay, are you experience it, sir?
No, because the ticket is sold out, so that's why it's a bigger problem. So please sort it out.
Okay.
So we have to experience it.
Anything else that you have tell to about the government about this?
It is a very good initiative, but please do for the ticketing things so the children can avail the things.
Okay, right, thank you so much.
Thank you.
So చూసారు కదా, వివిధ ప్రాంతాలు అంటే అటు తెలుగు, హిందీ, ఇంగ్లీష్ మరియు ఎవరైనా ఫారినర్స్ కూడా వచ్చి ఇక్కడ ఎంజాయ్ చేస్తున్నారు. ఫర్ the first time ఇటు తెలంగాణలో అంటే ఆల్ ఓవర్ ఇండియాకి సంబంధించి తెలంగాణలో ఇలాంటి పెట్టడం, హైదరాబాద్లో చేయడము చాలా వరకు ఒక ఆపర్చునిటీ, బెస్ట్ ఆపర్చునిటీ అని చెప్పేసి అయితే చాలా వరకు టూరిస్టులు అంటున్నారు. ఒక సైడ్ హాట్ అండ్ బెలూన్ అయితే మరో side kite and sweet festival, మరో సైడ్ చిన్నపిల్లల భరతనాట్యాలు అండ్ మరోవైపు ఫుడ్ స్టాల్స్, ఇవన్నీ కూడా ఉండడంతో అండ్ that ఈరోజు సాటర్డే వీకెండ్ కాబట్టి చాలా వరకు ఎంజాయ్ చేస్తున్న పరిస్థితి. అండ్ ఫీల్ the vibes అంటుకుంటూ వాళ్ళు చాలా వరకు ఇన్స్టాగ్రామ్ లో, ఫేస్బుక్ లో కూడా వాళ్ళు ఫొటోస్ దిగుకుంటూ అప్లోడ్ చేస్తున్న పరిస్థితి కూడా కనిపిస్తుంది. వీడియో నరేందర్ తో శ్వేతంగర్, Hittv, parade grounds.
Hit TV app. ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం? వెంటనే Hit TV app ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా Entertainment పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన Entertainment కోసం Hit TV app ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
Hit TV యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు Hit TV app ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
UK Law 1 Year Masters. UK Law 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.